హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇక్కడ వచ్చేసరికి నిన్న చేపల పులుసు అలాగే ఫిష్ ఫ్రై చేస్తున్నాను కదా. సో ఆ గిన్నెలన్నీ కూడా నైట్ కడగలేదండి, కొంచెం టయర్డ్గా అలసటగా ఉండి నేను పడుకునేసాను అనమాట తొందరగా. సో ఇంక మార్నింగ్ అయితే లేచి ఇంకా అవన్నీ కూడా కడుగుతూ ఉన్నాను. మనకు అసలే చేపల పులుసులు కానీ చేపల వేపుళ్ళు ఇలాంటివి చేసుకున్నప్పుడు ఆ గిన్నెలు, మనం తిన్న ప్లేట్లు, చెంబులు, నీళ్ళు తాగిన గ్లాసెస్ ఇవన్నీ కూడా స్మెల్ వస్తూ ఉంటాయి కదా. మనం ఏవైతే యూజ్ చేస్తుంటామో అవన్నీ అసలు రెండు మూడు సార్లుగా రుద్దితే కూడా ఆ స్మెల్ అనేది పోదనమాట. ఇంకా బాగా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా సోప్ వేసి రుద్ది వాటర్తో కడిగి స్మెల్ అయితే చూస్తూ ఉన్నాను, మళ్ళీ స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి. ఇంకా మళ్ళీ అట్లనే అనిపిస్తే ఇంకొకసారి వేసి రుద్దేసి అయితే అట్లా ఒకటికి రెండు మూడు సార్లు అయితే రుద్ది రుద్ది కడిగాను అనమాట. అవన్నీ కూడా ఒక వన్ అవర్ దాకా పట్టిందండి. నిజంగా నమ్మరు కానీ మీరు, అన్ని గిన్నెలు వన్ అవర్ పడుతుందా అని అనుకోవచ్చు, కానీ టూ త్రీ టైమ్స్ రుద్ది రుద్ది కడిగాను అనమాట. అవన్నీ కూడా ఫిష్ స్మెల్ అనమాట ఒక రకంగా. సో ఇంక అందుకే నైట్ చాలా అలసిపోయి పడుకున్నాను కాబట్టి ఇంక పొద్దున్న లేవగానే ఇదే పని పెట్టుకున్నా. అందరికీ నమస్కారం అండి. మనకు తెలిసిన గురువు గారు అయితే ఒకరు ఉన్నారండి. ఈ గురూజీ చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుంది. మాకున్న ఎన్నో సమస్యలు పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number nine four nine double four eight four three seven zero. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలకు గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. Thank you. So చూసారు కదండి, నిజంగా నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఫేక్ కూడా చాలా మంది ఉంటారు, డబ్బులు గుంజేసుకొని మోసం చేసేవాళ్ళు. కాకపోతే ఈ గురూజీ అలా కాదనమాట. దాదాపు మీరు ఒక సిక్స్ మంత్స్ నుంచి చూస్తుంటారు నా ఛానల్లో నేను పెట్టడం అయితే జ్యోతిషం గురించి. నిజంగానే ఈ గురూజీ గారు చాలా ట్రస్టెడ్ అండి. నాకున్న చాలా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకున్నాను కాబట్టి మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో మీరులో కనుక నమ్మకం ఉంటే ఒకసారి ట్రై చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పేసి నేను ఇంకా మీ ముందుకు ప్రతిరోజు కూడా ఇట్లా తీసుకొస్తూ ఉన్నాను అనమాట. సో ఫేక్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకమే. ఒకసారి నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకోండి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే పిండి కూడా వేసుకొచ్చింది, అట్లనే పెట్టేసి పడుకునేస్తున్నాను. బాగా పులిచింది, అంటే మామూలుగా ఈ చలికాలం ఎలా అయితే ఉంటుందో అలా ఏం లేదనమాట, మంచిగా పులిచిపోయింది. ఇప్పుడు సమ్మరే కాబట్టి. సో ఇంకా పిండి కూడా ఈసారి చాలా బాగా వేశారండి. ఇడ్లీ కానీ దోశలు కానీ చాలా బాగా వస్తాయి అనిపిస్తుంది, పిండి చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ చాలామంది నాకు ఆ ప్యాన్ గురించి చెప్పారు కదా, యాక్చువల్లీ అది చపాతీలు కాల్చడం వల్ల పోయిందనమాట. ఆయిల్ వేయకుండా నాన్ స్టిక్ కడాయి పైన మనం దోశలు కానీ అవి వేసుకుంటాము. అలాంటిది ఆయిల్ వేసి ఆ చపాతీలు బాగా కాల్చడం వల్ల పెనం అనేది అది ఇంకా పనికి రాకుండా పోయిందనమాట దోశలకి. ఇంకైతే నాకు మళ్ళీ అలాంటి దోశలు తింటానన్న ఆశ అయితే నాకు లేదు, కానీ ప్రజెంట్ ఉన్న ప్యాన్లో అయితే జస్ట్ ఇంకా కొత్తది ఒకటి ఉన్నింది, దాన్ని ఎత్తుకొని అయితే ఇంకా యూజ్ చేసేస్తూ ఉన్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా ఈ పిండి అంతా కూడాను బాక్సుల్లోకి అయితే స్టోర్ చేస్తూ ఉన్నానండి. ఒకే రోజు మనం ఇదంతా తినేయలేం కాబట్టి నేనైతే కరెక్ట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి సరిపడా వేసుకొచ్చుకుంటాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పిండి, ఇదేనండి మొత్తం కూడా కలిపి ఇట్లా ఒక రెండు బాక్సుల్లోకి తీసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకొక చిన్న పాత్రలో వేసి పెట్టాను కదా, అది ఇప్పుడు టిఫిన్ కోసం అనమాట. సో దోశలు కావాలంటే దోశలు, ఇడ్లీలు కావాలంటే ఇడ్లీలు వేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా కలపలేదు. దోశకైతే మనం కొంచెం పలచగా కలుపుకుంటాము, ఇడ్లీకి అయితే కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా పిండి. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని అడిగి చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ లోపు అయితే ఇక్కడ కిచెన్లో కొంచెం క్లీనింగ్స్ అవి ఉన్నాయన్నమాట. స్టవ్ అంతా కూడా చాలా మెస్సీ మెస్సీగా ఉన్నింది, ఆయిల్ ఇంకా ఫిష్ ఫ్రై చేసినది అవన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటినీ కడిగి ఇంకా ఈ స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేసి అక్కడ స్ప్రే చేసి, అంటే ఆ స్మెల్ అంతా పోవడానికి చాలా టైం పట్టిందిలేండి. సో ఇంకా అన్నీ అయిన తర్వాత ఇక్కడ టిఫిన్కి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ చాలామంది కామెంట్స్ పెట్టారండి, ఫిష్ ఫ్రై ఇలా కాదండి ఇలా చెయ్యండి అని చెప్పి కొంతమంది, కొంతమంది కార్న్ఫ్లోర్ వేయకుండా చెయ్యండి అని చెప్పి కొంతమంది అట్లా పెట్టారు కదా. సో నేను ఈసారి ట్రై చేస్తాను. మీరు మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చదివాను, నాకు రిప్లైస్ అన్ని కామెంట్స్కి ఇవ్వడానికి టైం లేక కొన్ని అంటే వీలైనంత వరకు అయితే నేను రిప్లైస్ ఇచ్చానండి, ఓకేనా. సో ప్రతి కామెంట్కి కూడా నేను లైక్ చేశాను, రిప్లై మాత్రం ఇవ్వలేకపోయాను, కొన్నిటికి మాత్రమే ఇచ్చానమాట. సో తప్పుగా అయితే అనుకోకండి, టైం ఉన్నప్పుడు నేను చూస్తున్నాను, టైం ఉన్నప్పుడు రిప్లైస్ ఇస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈసారి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ చెప్పిన టిప్స్ అయితే నేను పాటించి ఇంకా ఫిష్ ఫ్రై అనేది చేస్తాను. సో చూద్దాం అప్పుడు ఎలా వస్తుందో. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం చట్నీ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా దేవుడికి కొట్టిన కొబ్బరికాయ అవి ఉన్నాయన్నమాట. సో సరే అని చెప్పి ఇంకా కొబ్బరి చట్నీ లాగా చేసేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ కొంచెం కొబ్బరి ఇంకా కొంచెం పల్లీలు అయితే మిక్స్ చేసేసుకొని చేస్తూ ఉన్నాను. వట్టి కొబ్బరి చట్నీ కాకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే దోశకి ఇడ్లీకి దేనికైనా బాగుంటుంది అనమాట ఇట్లా పల్లీలు కొబ్బరి రెండు కూడా మిక్స్ చేసి చేసుకోవడం వల్ల. సో ప్రాసెస్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది, ఇక్కడ నేనేం పెద్దగా చూపించట్లేదు. కానీ జస్ట్ ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి జీలకర్ర, అలాగే శనగ్గింజలు, పచ్చిమిర్చి, ఎండు సారీ పచ్చి కొబ్బరి, దాని తర్వాత అందులోకి తగినంత చింతపండు, ఇంకా కొంచెం ఉప్పు ఇవైతే వేసుకోవాలి. ఇంకా నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్న, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి వీటన్నిటిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం అంత అల్లం కూడా వేసుకున్నాను. సో కొద్దిగా అల్లం కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత చల్లారాక మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇంకా పిల్లలైతే మసాలా దోశలు అడిగారు, అందుకని చెప్పి చాలా రోజులు అయిందిలేండి, ఇప్పుడు కాదు ఎప్పుడో చేస్తున్నాను ఒకసారి మసాలా దోశ. మళ్ళీ ఇంక ఈరోజు కారం చట్నీ చేయడం అయితే మర్చిపోయాను. మర్చిపోయానంటే పిల్లలు అడగలేదు కదా, చట్నీ సరిపోతుందిలే అనుకున్నా. ఇంకా సడన్గా వాళ్ళు మసాలా దోశలు వేయమా చాలా రోజులు అయింది కదా అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఒక నాలుగైదు ఆలుగడ్డలు ఉన్నాయన్నమాట ఇంట్లో, ఉర్లగడ్డలు, అవైతే ఇంకా వేసి అక్కడ మీకు పెనంలో కనిపిస్తుంది కదా ఆ కడాయిలో, సో అంత కుర్మా అయితే చేశాను, అంటే పల్లెము చేసిన తర్వాత ఇంకా కారం చట్నీ అప్పటికప్పుడు చేయడానికి అప్పటికే లేట్ అయిపోయింది. సరేలే అని చెప్పేసి ఇంకా నార్మల్గా దోశలు వేసి ఆ దోశల పైన ఆ పళ్ళెం పెట్టి మసాలా దోశలాగా చేసి ఇచ్చేసానండి. ఇంకోసారి చేసుకున్నప్పుడు కొంచెం కారం కూడా చేసుకొని కారం అంతా దోశ పైన అప్లై చేసుకొని ఈ పళ్ళెం పెట్టుకొని చేసుకున్నామంటే అద్దరిపోతుంది మసాలా దోశ అయితే. ఇంతకుముందు అలానే చేశాను, బట్ ఈసారి టైం కుదరక ఇంకా సడన్గా అడిగేసరికి చేయలేకపోయాను అనమాట. సో బాగున్నాయి తినడానికైతే, కాకపోతే కారం చట్నీ ఉంటే ఇంకా బాగుండేదన్నమాట, అందులో అప్లై చేసుకుంటే బాగుంటుంది కదా అట్లా. అండ్ ఇంకైతే పిల్లలకి వేసిస్తూ ఉన్నాను, వాళ్ళైతే ఇంకా తింటారనమాట. తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తారు. మార్నింగ్ సెవెన్ థర్టీకే స్కూల్ కాబట్టి ఫస్ట్ వాళ్ళ పనులన్నీ చూసేసి ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపిస్తే కానీ సగం పని క్లియర్ అవ్వదన్నమాట. ఇంట్లో నిజంగా సగం టెన్షన్ పోతుంది. ఎప్పుడెప్పుడు వీళ్ళని టైంకి రెడీ చేసి పంపిస్తామనే థాట్లోనే పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు తొందరగా లేవడం కానీ, మనం ఫుడ్ ప్రిపేర్ చేయడం కానీ, మనం అట్లా టెన్షన్ పడుతూ ఉంటాం కదా. అట్లా నాకు కూడా టెన్షన్ అండి. టైంకి వాళ్ళని రెడీ చేసి పంపించేసామంటే ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. అట్లా వాళ్ళని పంపించేసి నేను తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మధ్యాహ్నం వంట కోసం అయితే ఇక్కడ రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో మా నాన్నకి మా అన్నకి కూడా ఫుడ్ ఇవ్వాలన్నమాట. అందుకని చెప్పేసి రోజు రైసే ఎందుకులే అని చెప్పి ఈరోజు చపాతీ చేసి వెజిటేబుల్ కుర్మా అడిగారు పిల్లలు. ఇంకా వెజిటేబుల్ కుర్మా అవి చేద్దామని చెప్పేసి అయితే చేస్తూ ఉంటే ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. రాగానే ఇక్కడ చూడండి పిచ్చ గొడవలు అనమాట వాళ్ళిద్దరికీ కూడా వస్తానే. అంటే ఏదో ఒక పని చెప్పానమాట నేను వాళ్ళకి, కొంచెం గిన్నెలు ఒకరు కడిగి ఇవ్వండి అంటే గొడవలు పడుకుంటూ ఉంటారు కదా, అలాంటి టైంలో తలా ఒక్కొక్క పని చెప్పేస్తాను అనమాట. అట్లా పని చెప్తే ఇంకా తను గిన్నెలు తోముకుంటూ చూడండి ఎంత యాష్టపడుతూ ఏడుస్తూ ఉందన్నమాట. నాకు నవ్వొస్తుంది, క్యూట్ క్యూట్గా ఆ ఫేస్ అట్లా పెట్టుకుంటే క్యూట్గా నవ్వొచ్చింది అనమాట నాకు చూసేసరికి. అయినా కూడా మనం వదిలేది ఏం లేదు, ఖచ్చితంగా పనులు చేయాల్సిందే. పెద్దమ్మాయి వీడియో షూట్ చేస్తుంది, చిన్నమ్మాయి గిన్నెలు తోముతుంది. మళ్ళీ పెద్దమ్మాయి కూడా పని పెట్టానులేండి, మళ్ళీ ఒకరికి అనుకోకండి. సో అట్లయితే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారు. మేము గొడవైనా పడుకుంటాం కానీ ఇంట్లో పనులు మాత్రం ఎన్నైనా చెప్పు చేస్తాం కానీ గొడవ పడేది మాత్రం ఆపం, తగ్గేదే లేదన్నట్లుగా ఉంటారనమాట మా ఇంట్లో. సో అట్లా కామెడీ కామెడీగా కాసేపు అట్లా నవ్వుకున్నాము. ఇంకా దాని తర్వాత చపాతీలు అయితే అన్నీ రుద్దేసుకొని ఇంకా కాలుస్తూ ఉన్నానండి.
ఇంకా
అక్కడ మా నాన్న వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట లంచ్ కోసం అయితే. నేను ఆల్రెడీ ముందుగానే మార్నింగే కాల్ చేసి చెప్పేశాను, మార్నింగ్ టిఫిన్ మాత్రం ఏమైనా తినేసేయండి హోటల్లో, మధ్యాహ్నంకి నైట్కి నేను ఇచ్చి పంపిస్తానని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు అక్కడ ఏం వండుకోకుండా మా వదినకి కూడా చెప్పేసి ఉంటారనమాట, ఏం చేయొద్దులే రేఖ ఇస్తుందని చెప్పేసి. సో అట్లా ఒకరోజు మా వదిన, ఒకరోజు నేను, అట్లా ఎవరో ఒకరు అడ్జస్ట్ చేసుకొని అట్లా చేసిస్తూ ఉంటాము. సో ఇంకా అక్కడ వాళ్ళు ఉన్నప్పుడు మనం అంటే ఉన్ని చూసుకుంటారు కదా అనే ధైర్యంతో ఉండిపోతూ ఉంటానన్నమాట. అట్లయితే ఇంక ఇక్కడ కాల్ చేశాను. ఇంకా ఆయన అయితే వెయిట్ చేస్తున్నారనమాట, ఆయనకు ఆఫీస్కి అయితే వెళ్ళాలి. సో ఇంకా వెళ్తూ వెళ్తూ నాన్నకి ఇంకా ఫుడ్ అవి ఇచ్చేసి మళ్ళీ వెళ్తాను, తొందరగా చేసి ఇచ్చేయని చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ చకచక చపాతీలు అయితే కాల్చి బాక్స్లోకి వేస్తూ ఉన్నా.
అలాగే ఇంక రైస్ కూడా చేశాను. ఇంకా వెజిటేబుల్ కుర్మా, ఇంకా పప్పు కూడా ఉన్నిందనమాట. ఆ రోజు టొమాటో పప్పు ఏదో ఉన్నింది. సో అవన్నీ కూడా వేసి పంపించేశాను నైట్కి మధ్యాహ్నంకి సరిపడా అయితే. ఇంకా అమ్మ వచ్చేస్తారు ఇంకొక టూ త్రీ డేస్లో అయితే. సో రాగానే మన ఇంటికైతే వస్తారనమాట. ఇంట్లో పనులన్నీ చూసుకొని వచ్చిన తర్వాత మా కోసం ఏం కొనుక్కొచ్చారు, అక్కడ విశేషాలు ఏంటి అవన్నీ కూడా మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తానులేండి అమ్మ వచ్చిన తర్వాత. సో అదనమాట. ఇంక ఇక్కడ బీన్స్ కర్రీ అవి ఉన్నాయి, అవన్నీ కూడా పెట్టిస్తూ ఉన్నాను. మా నాన్నకి ఇష్టం అనమాట బీన్స్ తాలింపులు, ఆకుకూరలు ఇవన్నీ బాగా తింటారు. సో అందుకని చెప్పేసి ఇంకా బీన్స్ కర్రీ, అలాగే పప్పు, ఇంకా వెజిటేబుల్ కుర్మా, చపాతీ, రైస్ ఇవన్నీ కూడా చేసి అయితే బాక్సులకు పెడుతూ ఉన్నా. ఇంకా నేనేంటంటే ఇక్కడ నుంచి అయితే నేను అన్ని అంటే ఎన్ని వంటలైనా చేసి పంపించగలుగుతానండి. అక్కడికి వెళ్ళి చేయాలంటే కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే అమ్మ లేరు కాబట్టి ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదు. ఇంకోటి ఎక్కడ ఉంటాయో కూడా పెద్దగా ఐడియా ఉండదు నాకు. అందులోనూ పిల్లలకి కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట అక్కడ స్కూల్కి వెళ్ళాలంటే. ఆయనకి మెయిన్గా ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది, సౌకర్యం తక్కువగా ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో మనం ఉండి ఇక్కడ నుంచి కూడా మూడు పూట్ల భోజనం ఇచ్చి పంపించాంలే అనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఆ రోజు నుంచి, అంటే అమ్మ ఊరికి వెళ్ళినప్పటి నుంచి కూడాను నేను ఇక్కడ నుంచినే కొంచెం సౌకర్యాన్ని బట్టి అట్లా చేస్తూ ఉన్నాను. కానీ అక్కడికి వెళ్ళి అక్కడే చేసి పెట్టి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ చేసి అవన్నీ కొంచెం కష్టం అయిపోతుంది. సో నాకేంటంటే ఉన్నదే మాకు ఒక బండే కాబట్టి ఇంకా ఆయన ఆఫీస్కి తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఆటోకి వెళ్ళాలి. ఆటోకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి కూడా చాలా దూరం నడిచి వెళ్ళి అక్కడ ఆటో ఎక్కి మళ్ళీ వెళ్ళి అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి నడిచి వెళ్ళి మళ్ళీ అక్కడ చేసి పెట్టేసి ఇక్కడికి వచ్చేలోపే పిల్లలు వచ్చేస్తారు. ఇవన్నీ అయ్యే పనులు కాదని చెప్పేసి ఆలోచించి ఇంకా ఈ విధంగా చేస్తున్నాం అనమాట. ఇంకా ప్రతిరోజు కూడా అమ్మతో కాల్లో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి మా అమ్మ చెప్తూ ఉంటారు, ఈరోజు నువ్వేం చెయ్యొద్దులే, వదిన చేసిస్తుంది అట్లా చెప్తూ ఉంటారనమాట. సో అట్లా ఒకరికొకరు అర్థం చేసుకొని ఆలోచించుకొని అయితే చేసుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ చూసారు కదా, చేసినవన్నీ కూడా ఇట్లా బాక్సులకి అయితే వేసి పెట్టేశానండి. ఇంకా మా ఆయన అయితే తీసుకెళ్తారనమాట. వేడి మీద వేసేస్తే మూతలు ఊడిపోతాయి బ్యాగ్లో పెట్టినప్పుడు, అందుకని చెప్పి కొంచెం అట్లా ఫ్యాన్ కింద పెట్టాను చల్లారని అని చెప్పేసి. సో ఇవి కొంచెం బాగా చల్లారిన తర్వాత మూతలు పెట్టేసి ఇచ్చి పంపించేస్తామన్నమాట. సో ఇలాంటి వెజిటేబుల్ కుర్మా ఇవన్నీ కూడా కొంచెం కష్టమే వాళ్ళు తినడానికి. ఎందుకంటే అమ్మ ఎప్పుడు కూడా ఇలాంటి కుర్మాలు అవేమి కూడా ప్రిపేర్ చేయదు. నార్మల్గా చపాతీ చట్నీ, చికెన్ చపాతీ ఇట్లనే చేసి పెట్టేవాళ్ళు అనమాట. సో ఈరోజు వెజిటేబుల్స్ అన్నీ వేసి హోటల్ స్టైల్లో కుర్మా చేసి పెట్టాను. బట్ నేను చేసే వంటలు అంటే మా నాన్నకు కానీ మా అన్నకు కానీ అందరికీ ఇష్టమే. ఎందుకంటే పెళ్లి కాకముందు ఏ రోజు నా చేతి వంట తినలేదు, నేను ఎప్పుడూ చేయలేదు. పెళ్ళైన తర్వాత ఇంకా తప్పని పరిస్థితుల్లో నేర్చుకోవాల్సి వచ్చింది. నేర్చుకున్న తర్వాత ఇంకా అప్పట్లో బాగా రాకపోయినా ఇంక ఇప్పుడు అన్ని వంటలు నేర్చుకొని హ్యాపీగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే ఆయన తీసుకెళ్తూ ఉంటే ఇంక పెద్దమ్మ నేను కూడా వస్తాను డాడీ అనింది. సరే అని చెప్పి ఇంక వాళ్ళిద్దరూ వెళ్ళేసి బాక్స్ ఇచ్చేసి ఇంకా ఇంట్లో ఏదైనా పనులుంటే చేసేసి రానా అని చెప్పాను. అంటే గిన్నెలు తోమడం, చెత్తలు ఊడ్చడము ఇలాంటి పనులు ఏదైనా ఉంటే చేసేసి రమ్మన్నానండి. సో ఒక వన్ అవర్ అయితే ఉండేసి వాళ్ళు బాక్స్ ఇచ్చేసి దాని తర్వాత కొంచెం గిన్నెలు అవి తిన్నవి అవి ఉంటే కడిగి పెట్టేసి ఇంట్లో చెత్తలు ఊడ్చేసి ఇంటి ముందంతా కూడా చెత్తలు ఊడ్చేసి మళ్ళీ వచ్చారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేశారు నాకు, అక్కడ పరిస్థితి ఎలా ఉందని. ఇంకా అవన్నీ కూడా ఎత్తి పెట్టమని చెప్పేసి నీళ్ళు వస్తే నీళ్ళు కూడా కొంచెం పట్టి పెట్టేసారండి తాగడానికి అని చెప్పాను అనమాట.
ఇక్కడైతే ఏ పని పెద్దగా చేయదు కానీ మా పెద్దమ్మాయి కూడా అక్కడికి వెళ్తే చాలా ఇంట్రెస్ట్గా చేసి పెడుతుంది. అది నాకంటే కూడా మా అమ్మ అంటేనే చాలా ఇష్టం మా పెద్దమ్మాయికి. ఎందుకంటే నైన్ మంత్స్ బేబీ అప్పుడే తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా అక్కడే ఫోర్ ఇయర్స్ ఉన్నిందనమాట. ఆ అఫెక్షన్ అనేది అలానే ఉండిపోయింది వాళ్ళకి. ఇంకా ఇది ఈవినింగ్ అండి. లంచ్ అవన్నీ చేసి తినేసిన తర్వాత సాయంత్రం పిల్లలు స్నాక్స్ అడిగారనమాట. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ ఆలు టిక్కీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి రెడీమేడ్ అనమాట. మనకి ఇక్కడ పలమనేరులో స్మార్ట్ ఉంది, రిలయన్స్ స్మార్ట్, అందులో అయితే తీసుకొని వచ్చారు. సో తీసుకొచ్చిన తర్వాత ఇంకా వాటిని అయితే చేస్తూ ఉన్నాను. సో ఇవేంటంటే మనకి సాస్ కానీ లేకపోతే మైనస్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటిలో తింటే బాగుంటుంది. ఇంకా అలా అదే కూడా ఒక చిన్న ప్యాకెట్స్ ఏమో తీసుకొచ్చుకున్నాము. సరే అని చెప్పి ఇంక ఇవైతే చేసిస్తూ ఉన్నాను పిల్లలకి. ట్యూషన్కి వెళ్ళేటప్పుడు తినేసి వెళ్తామన్నారనమాట. సో ఇంకా సరే స్నాక్స్గా వేసిచ్చామంటే తినేసి ట్యూషన్కి అయితే వెళ్తారు కదా. మళ్ళీ నైట్ ఒక ఎయిట్ థర్టీకి వస్తారనమాట. ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం లేట్గా వస్తున్నారు. ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కానీ నిజంగానే అండి నిద్రే లేదనమాట నాకైతే. పొద్దున్న ఫోర్ ఫైవ్కి అలారం పెట్టమంటారు. ఫైవ్కి పెడితే ఫోర్ థర్టీకే అంటే అలారం ముందే లేచి వచ్చేస్తారనమాట వీళ్ళు. ఫోర్ థర్టీ నుంచి ఆ లైట్స్ వేసుకొని వాళ్ళు కిచకిచా అని చదువుతూ ఉంటే చిన్నగా సౌండ్ చేసుకొని కొంచెం డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది కదా. సో అప్పుడు నేను కూడా లేచేస్తూ ఉంటానన్నమాట. లేచి ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉంటే నా పాటు నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను. అట్లయితే ఈ మధ్య ఒక వన్ వీక్గా నాకు సరిగా నిద్రే లేదులేండి. పగల్లో టైం దొరికితే కాసేపు అట్లా పడుకుంటున్నాను కానీ లేకపోతే అది కూడా లేదనమాట. ఫుల్ వర్క్ ఉంటుంది, సరిపోతుంది ఇంట్లో. పొద్దున్న పిల్లలు స్కూల్కి అంటే ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు ఏంటంటే ఒకసారిగా చేసేస్తాము, మధ్యాహ్నం లంచ్ చేసేసి పంపించేస్తాం, ఈవినింగ్ వరకు మళ్ళీ ఇంట్లో అన్ని పనులు అయిపోయాక రిలాక్స్గా ఉంటాం. బట్ పిల్లలు ఇంట్లో ఉంటే ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, అవి చేసి పెడుతూ ఉంటాము. లేదా వాళ్ళతో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం. వాళ్ళు గొడవలు పడుతుంటే సాల్వ్ చేయాలి, తలనొప్పి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి రెస్ట్ పెద్దగా ఉండదన్నమాట. నాకే కాదు చాలామందికి ఇలానే ఉంటుంది తల్లిదండ్రులకి. సో ఇంకట్లయితే అడిగారు. ఇంకా చిన్న అమ్మాయికి చేసి ఇచ్చానమాట, తను తింటూ ఉంది. వాళ్ళైతే ఇంకా రాలేదండి, వెళ్ళారని చెప్పాను కదా. సో పిల్లలు మా ఆయన మా అమ్మాయి అయితే ఇంకా రాలేదు. సరే అని చెప్పి ఇంకా మేమైతే తింటూ ఉన్నామన్నమాట. చేతులు కాలిపోతున్నాయి ఇక్కడ, అంతా వేడిగా ఉన్నాయి. ఎగ్జాక్ట్గా ఈవినింగ్ అంటే ఫైవ్కి ఏం కాదులేండి, ఒక త్రీ త్రీ థర్టీ ఆ టైంలోనే అనుకుంటా ఇవి నేను చేసి ఇచ్చింది. సో అప్పుడు అనమాట త్రీ థర్టీ ఫోర్ ఆ టైం అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా టైం గుర్తులేదు కానీ అప్పుడు చేసి ఇచ్చాను. సో వాళ్ళైతే ఒక one hour one and half hour అట్లా పట్టిందిలేండి అన్ని పనులు చేసేసి రావడానికి. సో వాళ్ళు రాలేదు అప్పటికే, ఇంకా వస్తున్నామని చెప్పారనమాట కాల్ చేస్తే. సరే అని చెప్పి ఇంక మేమైతే తింటూ ఉన్నాము. వాళ్ళు వస్తే మళ్ళీ వేడిగా వేసిద్దాంలే అని చెప్పేసి మైనస్ అండ్ సాస్లో అయితే తింటున్నాం అనమాట. టొమాటో సాస్లో చాలా బాగున్నాయి. నేనైతే ఈ మధ్య కాలంలో నేను డైట్ అనేది ఎప్పుడైతే ఫిక్స్ అయ్యానో ఫుడ్ ఎక్కువగా తినకూడదని, అప్పటి నుంచి కూడా నేను ఏమీ కూడా తీసుకోవట్లేదన్నమాట. బయట ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ ఇలాంటివి ఈ రోజే తింటున్నానండి ఇవి. ఏమంటే ఈ ఆలు టిక్కీ అనేది ఒక రెండు తినేస్తే ఏం పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. నేను చెప్పాను కదా, నేను డైట్ అంటూ ఏం ప్రత్యేకంగా ఎవరు చెప్పట్లేదు, నేను ఏది ఫాలో అవ్వట్లేదు. జస్ట్ ఫుడ్ విషయంలో లిమిట్గా ఉందామని డిసైడ్ అయ్యాను. కొంచెం వేరే యాక్టివిటీస్ ఒక రెండు చేస్తూ ఉన్నా, అవేంటని మీకు తొందరలో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.